సంగారెడ్డి జిల్లాలో క్రిస్మస్ వేడుకల్లో విషాదం నెలకొంది. కలహేర్ మండలం ఖాజాపూర్లో చర్చిపై జెండా కడుతూ ఉండగా విద్యుత్ షాక్తో శోభన్ అనే యువకుడు మృతి చెందాడు. మరో ఇద్దరికి గాయాలయ్యాయి. గాయాలైన ఇద్దరికి నారాయణఖేడ్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స అందుతుంది.
సాయిలు, మాది కాజాపూరు. ఈరోజు పండగ వల్ల మేము పండగ కార్యాల్లో ఉన్నాము. ఆడ జెండా పాతడానికి మేము ట్రై చేసాము. అది పోల్ తీయడానికి వెళ్ళాము. పక్కనే ట్రాన్స్ఫారం ఉంది. అటు పక్కనే వైరుకు తగిలి మా కొడుకు చనిపోయాడు. మా అన్న గాయాలతోని సంగారెడ్డి హాస్పిటల్కి వెళ్ళాడు. ఇంకా ఇద్దరు ముగ్గురికి గాయాలయ్యాయి. ఎన్నోసార్లు చెప్పాము, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి చెప్పాము, ఇలాగ పంచాయత్ సెక్రటరీ కూడా చెప్పాము, ఏదైనా చేస్తారేమో అని చెప్పాము. పక్కన పోల్ పెట్టారు. ఆ పోల్ కూడా పెట్టి అలాగే ఉంది. సంవత్సరం పైన అయిపోతుంది. అక్కడ తీసేసి ట్రాన్స్ఫారం తీసేసి చిన్న పిల్లలకు అపాయం ఉందని పట్టించుకుంటలేరు.
చిన్నపిల్లలకు అపాయం ఉన్నదని కూడా చెప్పినాం కానీ ఎవరు పట్టించుకోలేదు. ఎన్నోసార్లు చెప్పినాం కానీ ఇప్పటిదాకా ఎవరు యాక్షన్ తీసుకోలేరు.
ఎన్నోసార్లు చెప్తున్నాము. ఈ పార్టీకి ఎవరు కూడా యాక్షన్ తీసుకుంటలేరు. ఈ దానికి న్యాయం జరిగేటట్టు మీరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వం చూడాలని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను.
అన్న, నాది కాజాపూర్. ఇప్పుడు చనిపోయిన మా అన్న అవుతాడు నాకు, మా పెద్దన్న కొడుకు. ఈరోజు 25 క్రిస్మస్ కాబట్టి మేము
జరుపుకోవడానికి ఉద్దేశంతో స్తంభం.
ప్రతి సంవత్సరం జెండాను ఎక్కించి దించుతాము. కాకపోతే పోయిన సంవత్సరం నుంచి సెక్యూరిటీ కానీ కరెంట్ డిపార్ట్మెంట్ వారి మా చర్చి ముంగట ఒక స్తంభం ఉంది. ఆ స్తంభంని తీసేయమంటే ఎవరు కేర్ చేయలేరు. దాని ముంగట ఒక పండుగ రోజని జెండా పెడదామని మన పైపు లేపితే బ్యాలెన్స్ అవుట్ అయ్యి ఆ లైన్ మీద పడి ఇది మన మా అన్నయ్యనేమో ప్రాణాలు కోల్పోయాడు. మా పెద్దనాన్ననేమో సీరియస్ నుంచి మన నారాయణఖేడ్ తీసుకొస్తే నారాయణఖేడ్ నుంచి మళ్ళీ మన సంగారెడ్డికి రాపిచ్చారు. నలుగురికి ఏమో గాయాలయ్యాయి. ఈ దానివల్ల ప్రభుత్వంకి మీరే చూసుకోవాలని నా మనవి.
నా పేరు కాజాపూరు. ఇట్లా పైపు దించని పోతే, జెండా కట్ట దించని పోతే తలిగింది, కరెంట్ మీద పడ్డది పోలు. మేము ఎన్నో మాటలు ట్రాన్స్ఫర్ తీయమంటే సార్ చెప్తే తీస్తాం తీస్తామని తీయలేదు. ఇట్లా అయింది. 6 మందిది దేవదాసు, మన సోకును, బాలయ్య, మోహన్, దికాన్, దేవదాస్, సోపన్ దాస్ గారి
చనిపోయారా?
అక్కడనే. ఇక దేవదాస్ ఏమో సీరియస్ ఉంది. సంగారెడ్డి తీసుకొని పోయారు.
నా పేరు మోహన్. కోలు బిక్కపోయినాము చర్చి కాడిది. వాళ్ళకు ఫోన్ తెలిసి తీసుకోండి మస్తారు చేసినామని తెలిసి తీసుకోలేరు వాళ్ళు. ఇక 6 మంది దెబ్బ తగిలింది, మళ్ళీ కరెంట్ తగిలింది. సోపాన్ చనిపోయిండు. సోపాన్ చిన్న కూడా దెబ్బ ఆడాడ తగిలింది, బాలాకి తగిలింది. దేవదాస్ సీరియస్ ఉన్నాడు, సంగడి చేసుకుపోయిండు. డికెన్ కూడా తగిలింది. 6 మంది తగిలించుకుంటారు. అంత చేసినా కానీ పట్టించుకోలేరు ఎవరు కూడా ఇంతమంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!